వినియోగదారులతో కిటకిటలాడుతున్న పెట్రోల్ బంకులు. Petrol diesel lorry owners drivers సమ్మె చేస్తున్నారని, 3 రోజుల పాటు పెట్రోల్ దొరకదంటూ వాట్సాప్లో జరుగుతున్న ప్రచారంతో ప్రతి పెట్రోల్ బంకు వద్ద వినియోగదారులు, వాహనదారులు క్యూ కడుతున్నారు. ప్రజలు ఎవరు ఆందోళన చెందకుండా అసత్య ప్రచారాలు నమ్మకూడదని పౌర సరఫరా అధికారులు పెట్రోల్ బంకుల యాజమాన్యాలతో అదేవిధంగా లారీ డ్రైవర్స్తో మాట్లాడారని, లారీ డ్రైవర్స్ మరియు ఓనర్స్ సమ్మె విరమించుకున్నారని ఈ సందర్భంగా పౌర సరఫరా అధికారులు తెలియజేశారు. పెట్రోల్ బంకుల వద్ద క్యూ కట్టాల్సిన పరిస్థితి అవసరం లేదని, యథావిధిగానే ఈ రోజు నుంచి PETROL DIESEL ప్రజలకు అందుబాటులో ఉంటుందని, ఎవరు కూడా ఎలాంటి అసత్య ప్రచారం నమ్మకూడదని ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల అధికారులు తెలియజేస్తున్నారు. కొన్ని పెట్రోల్ బంకుల వద్ద యాజమాన్యంతో వాహనదారులు గొడవలు పడుతున్నారు. ప్రస్తుతం నాట్లు అదేవిధంగా దున్నకాలు అధికంగా ఉన్న నేపథ్యంలో రైతులు, ముఖ్యంగా ట్రాక్టర్ యజమానులు డీజిల్ కొరత ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ఏకంగా ట్రాక్టర్లను తీసుకొని పెట్రోల్ బంకుకు రావడము, పెట్రోల్ బంక్ వద్ద భారీగా క్యూ నిలబడి ఉండడము, అదేవిధంగా పెట్రోల్ బంక్ యజమానులకు, రైతులకు, వాహనదారులకు గొడవలు జరుగుతున్నాయి.